నీళ్ళు పోవని ఇంత ఎత్తు చేయించినాను.
బాగున్నారమ్మా? ఇది తగ్గు కోసమనా?
నీళ్ళు పోవని ఎత్తు చేయించి
నువ్వే చేయిస్తానావా? ఇవి వలితో చేయించినావా?
రమేష్ చేయించింది.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు చేస్తారు? నువ్వే చేయాలని.
ఇప్పుడు రోడ్డు వాళ్ళు చేయమంటే చేయలేదు, నేనే చేస్తాను. ఎనిమిది సందులు పెట్టి
బాగున్నావా పెద్దమ్మా? పెన్షన్ అంత వస్తుందా?
వస్తుంది స్థలం ఇవ్వద్దు, బాడిగ ఎన్నాళ్ళు పెట్టి.
ఎవరు కొడుకులు? నువ్వేనా కొడుకువే?
కొడుకులు కొడుకులు యాడనో ఉండారు.
యాడున్నారో చెప్పు, వాళ్ళ పేరు మీద ఇప్పిస్తా, నువ్వు చేర్చుకుందువో.
తిరుపతిలో ఉన్నాడు.
ఆడేం చేస్తున్నాడు?
కేతిరి కేతిరెడ్డి కాలేజీలో ఉన్నాడు.
కేతిరెడ్డి కాలనీలో ఉంటే నేను ఆడి ఆడ ఇండ్లు ఇచ్చినామా?
ఏమో.
ఇచ్చింటాను, ఇచ్చినా ఆడ ఇచ్చిన
నువ్వు అన్నీ చెప్పొద్దు ఊరికేనే. ఇప్పుడు నీ సమస్య ఉంది, ఏమనుకుంటే నేను ఏం నీ దానికి సొల్యూషన్ కావాలి కదా, నీకు ఇల్లు రావాలి కదా. అరవై ఏళ్ళు దాటిన తర్వాత హౌసింగ్ ప్రోగ్రామ్ కిందకి ఎలిజిబిలిటీ కారు.
స్థలం వచ్చేది ఎట్లా చేసుకుంటాను.
అదే అది నీ కొడుకులు ఏమైనా పిలుచుకొని రా, చేస్తారు. ఇంత హైట్ ఉందా?
నీళ్ళు రావని ఇంత తయారు చేస్తాను. కాలంలో రెండు పక్కల ఏమంటే నిన్ను ఒక పక్క చేయించుకోవచ్చు. మట్టి అంత ఎంత మట్టి చూడగలుగుతుంది.
వస్తానేనా? ఏమో బాగున్నావా?
మాకు కరెంటు లైన్ ప్రాబ్లం ఉంది సార్, ఇంటి మీద తీసుకున్నాము.
చెప్పిన సార్ చెప్పిన
కాలువలు వేసినారులే తల్లి. యువతల్లికు నీ నీ ఒక్క ఇండ్లే ఉంది, యువతలో లేవు ఇండ్లు. ఇండ్లు లేకుండా కాలువలు వేస్తే కాలువలన్నీ పగలగొట్టేస్తున్నారు ఇండ్లు వేసేటప్పుడు. యువతల సైడ్ కాలువ ఉందిమ్మా, అది యువతల సైడ్ కాలువ ఉంది, ఏం పర్లేదా? నేనే ఇచ్చిన ఇదే కదా అది. ఇండ్లే లేవు కదా కరెంటు లైన్లకు ఇప్పుడే చెప్పినారమ్మా.
మాకు లైన్ ప్రాబ్లం ఉంది సార్.
ఇదేదో ఎస్టిమేట్ వేసినారంట, demand demand notice demand notice ఇస్తారు, ఇంత డబ్బులు కట్టాలా అని. ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎక్కడైనా సరే ఈ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి డబ్బులు కట్టేస్తే కరెంట్ పోల్ బిగిస్తారు.
ఆల్రెడీ వసూలు చేసినాం.
ఈరోజు ఇస్తారు మీకు ఎస్టిమేషన్.
నిహారిక మాట్లాడలేదు సార్. <laughs>
ఏమి ఇంకా రావా నిహారిక?
వన్ ఇయర్
మనం ఈడైనా అయిపోయిందప్పా,
లేదు, ఇంకో సందు ఒక సందు ఎక్కడ ఎక్కడ
ఇంక అయిపోగొట్టేసే పాప. ఇంకా నాలుగు ఇండ్లే కదా రాజా, వస్తానులే. ఏమేమి భూమి అంతా మునిగిపోతుందే. ఎట్లా పెద్దన్న గారు అంత కష్టపడితే ఎట్లా? ఇంటి వరకు పోవాలా ఇప్పుడు? అయితే వాళ్ళు చేయరు కాబట్టి నువ్వే చేస్తున్నావు అనమాట. రోడ్లే లే, రోడ్లు ఏముంది కానీ చేసేయచ్చు.
రోడ్డు అంటే చేయొద్దని అన్నీ
ఆల్రెడీ తారు రోడ్డే చేసినావు నువ్వు. టెండర్లు అయిపోయినాయని ఎందుకు ఈడే పెడదామా?
అయిపోయింది, వేసేసింది.
వీళ్ళ ఇంటికాడ వరకు పోవాలంటే ఎట్లాగో.
ఆడ
సర్లే
ఆడ పెడదాం నేను, బాగుంది, నేడుంది ఇంకా.
సర్లే ఈడ అయిపోనీలే.
మళ్ళీ ఇట్లే పోతారు అంతే, అంత ఇట్లే
స్టాఫ్ ఉన్న వాలంటీర్స్
టిఫిన్ చేయించినాడంట, అందరూ ఇట్లే
పోతారు.
నేను నడుచుకుంటూనే వస్తా
పోతారు.
లే నా మేడం
పాటికి.
వీళ్ళు ఇట్లే పోతారు అంటున్నారు.
ప్రోగ్రామ్ పెట్టి ఇట్లే వెళ్ళిపోతారు అంత.
ఏం కాదులే, వస్తారులే పాపదా,
ఇగో స్టాఫ్ రాండి అప్ప, సచివాలయ
రండి సెక్రటరీ సార్,
వస్తారులే, ఎందుకు కదా కంగారు పడతావు?
స్టాఫ్ వాలంటీర్
సెక్రటరీస్
నీ నీ టిఫిన్ అయిపోదానే.
అన్న అన్న అవుతాను.
అయ్యో రెండోసారి పెట్టించుకోపా.
వాలంటీర్స్ ఏరి
మీరు ఒక పక్కన ఉండండి, right side left side.
So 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 so
మా వాలంటీర్స్.
అసెస్మెంట్స్కి వాటర్ ట్యాప్ కనెక్షన్లకు దగ్గర దగ్గర రెండు వందలు ఉంది గ్యాప్, రెండు వందల పదహైదు ఉంది, what ever maybe. So మేము ఆ లింకులు కనెక్షన్స్ ఇప్పిస్తాము ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇప్పిస్తానే. కొద్దిగా అది డ్రైవ్ పెట్టేసి ఆ టూ హండ్రెడ్ది కూడా మిగతా వాళ్ళందరినీ కూడా అంతలోపల డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ట్యాక్స్ చేసేటట్లు చూడండి, సరేనా? ఎనహో వన్ మంత్ తర్వాత కాబట్టి అదన్నీ క్లియర్ చేసుకోండి మా ఎక్కడెక్కడ ఇస్తున్నాము. And make sure that it's very unfortunate, plannings లేకుండా ఎలా కడతారు ఎన్ని ఇండ్లు? ఎక్స్టెన్షన్ ఏరియా బిఎల్సి అనే దానిలో కేవలం సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వరకే అలౌడ్. అండ్ కట్టే దానిలో కూడా నీ ములాజేమో నాకు అర్థం కావటంలే. ఆల్రెడీ ఇండ్లు ఉండి మళ్ళీ పది అడుగులు, అది మా పార్టీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకి చెప్పాలి కదా. ఇప్పుడు నేను మీద వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది? వాళ్ళ మీద నేను ఏం యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది? నా మీద కదా ఎమ్మెల్యే వచ్చినాడు మాకు ఇది చేస్తాడు, నువ్వు ప్లాన్ వేయలే, ఇప్పుడు నేను వచ్చి చెప్పిపోయినా ఎమ్మెల్యే వచ్చినాడు చూడపా ఇవన్నీ చేసినాడు అని. మాకేం కర్మ, మీ డ్యూటీస్ చేయడానికి కూడా మేమెందుకు మేమెందుకు అనిపించుకోవాలా, మేమెందుకు తిట్టించుకోవాలా? నువ్వు మంచోనివి, మేము చెడ్డోళ్ళం. నీకు నీకేం కంఫర్ట్ చూపించినారని వాళ్ళు నువ్వు ఆ విధంగా చేస్తున్నావు? నీకేదో కంఫర్ట్ చూపించింటేనే కదా సార్.
డ్రైవ్ డ్రైవ్ డ్రైవర్
వాళ్ళు లేకుంటే వీళ్ళు వీళ్ళ వీళ్ళ దగ్గర నుంచి కట్ చేయండి సార్ జీతాలు కానీ మొత్తం అంతా కానీ,
డ్రైవ్ పెట్టిస్తాను సార్.
రైట్? క్రిమినల్ ప్రొసీడింగ్స్ వీళ్ళ మీద.
రైట్ సార్, డ్రైవ్ పెట్టి.
ఇప్పుడు మాకు ఎవ్రీ ఇయర్ సచివాలయ సిస్టమ్ వచ్చిన తర్వాత సెవెన్ క్రోర్స్ రెవెన్యూ రావాలా. అండ్ టీపీఓ కూడా there is no excuse in that. August వరకు ఇప్పుడు చూస్తే మూడు కోట్లు వచ్చింది, that's average. అంటే ఏంది, మేము రెండున్నర కోటితో ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి మాకు వచ్చే రెవెన్యూ, మున్సిపాలిటీకి వచ్చే revenue it went to the four five six seven, it has to improve eight nine వరకు పోవాలి. లేకుంటే ఇప్పుడు వీళ్ళకి రోడ్లు వేయాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాలువలు వేయాలంటే రోడ్లు వేస్తారు. U L Bs municipalities independent body, revenue generate చేసుకుంటా అంటారా, ఖర్చు పెడుతూ ఉంటా అంటారా. అప్పుడంటే ఒక టీపీఎస్ నలుగురు ఆఫీసర్లు ఉంటారు. ఇప్పుడు ఏ రెండు వేల ఇండ్లకు ఉంటుంది, ఇది కూడా మీరు చూసుకోలే దాంట్లో అంత నెగ్లిజెన్స్ అయితే ఏం చేసుకోవడానికి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా క్రియేట్ చేస్తావు?
నేను చెప్పినట్టు సార్ ఆ ముగ్గురితో కమిటీ వేయాలా, ఎవ్రీథింగ్ త్రీ డేస్లో అయిపోవాలా. B L C non B L C plans తీసుకున్న వాళ్ళందరివి అండ్ there are responsible.
Yes,
లేకుంటే వాళ్ళందరికీ ఛార్జ్ మెమోస్ ఇష్యూ చేయండి
will ensure sir.
till they recommend there for the suspension, removal of జాబ్కి రికమెండ్ చేయండి.
Right
అండ్ ఇంక్లూడింగ్ the T P O. అతను నేను మడకశిర పోతా ఇంకోటి పోతా అంటే there is no excuses.
right అలాగే అలాగే.
ఇవన్నీ రిజాల్వ్ చేసే పోవాలా.
Right
Right to the D T C P also there is no excuse మా.
right.
అర్థమవుతుందా? ప్లాన్ లేకుండా అంటూ ఉండకూడదు. Housing coming to the engineering assistant దొర ఇంకా ఆరు కట్టకపోవడం ఏంది సార్? పీపీటీలో శాచురేటెడ్గా క్లోజ్ కావాల్సిందే సార్. శ్రావణ మాసం మూడు రోజుల్లో అయిపోతుంది.
సెవెంటీన్త్ అయిపోతుంది.
సెవెంటీన్త్ అయిపోయే లోపల కన్నా గునాది కన్నా రాకపోతే it's close. D P R లేనివైతే ఎగ్జామ్షన్, కానీ డిపిఆర్ ఉండేటివన్నీ క్లోజ్ కావాల్సిందే.
రైట్ సార్, అలాగే
ఇప్పుడు నిన్న నేను వచ్చేటప్పుడు చూసిన కరెంట్ లైట్లు వేసినారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా ఆరు వందలు ఏడు వందలు యువతల లైన్లు కూడా వేసినారు కదా, పీటీలో కూడా వేసినారు కదా, వెలుగుతున్నాయి కదా కదా
వేస్తున్నారు
రెండు వేసాం సార్, వెలుగుతున్నాయి.
వెలుగుతున్నాయి కదా. ఇంకా ఇటువైపు ఇంకా కొద్దిగా వేయాల.
అదే సార్, మనం టెంపరీగా వేసినాం కదా సార్ లైట్లు.
మనం కాదయ్యా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వేసినారు చూడండి.
వాళ్ళు కూడా వేస్తున్నారు డిపార్ట్మెంట్.
అదే వాళ్ళు వేసాం అని మనం ఇచ్చినట్టు ఫస్ట్ స్టార్టింగ్ వెలిగినాయి సార్ అన్నీ. మిగతా రన్నింగ్ చేసినాం.
వర్క్ చేసే కూడా వచ్చాను నేను అంతే.
అచ్చా, అలాగే స్ట్రీట్ లైట్స్ కూడా ఈ ఏరియాలో అంతా కూడా డ్రై పడతా ఉన్నారు.
స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ ఏం చేస్తారంటే సార్, ఇప్పుడు వాళ్ళు మీరేమంటారంటే ఒక సైడ్ నుంచి వస్తున్నారండి, అది అది ఒక నాలుగు నెలలు పడతచ్చు. ఆ టైం వరకు వీళ్ళతో మనం తిట్టించుకోకుండా ఒక కావాలి అంటే కొంతమందిని వాళ్ళను కేవలం ఒక నెలకే తీసుకోండి, ఒక నెలకే తీసుకోండి.
అడిషనల్ పెట్టు అడిషనల్ పెట్టుకుంటాను సార్. సార్
అండ్ మీరు పీస్ వైజ్ టార్గెట్ చేయండి,
తొందర చేసేస్తారు.
తొందరగా టా క్లోజ్ చేస్తారు.
good idea sir. Sir
మనం ఇట్లా చేసినామనుకో ఇంకా వాళ్ళు డిలే చేస్తారు. ఆ పీస్కి ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఎంత మార్కెట్లో ఎంత నడుస్తున్నది తెలియదు, కానీ అట్లా ఫిక్స్ చేసేయండి.
fix చేస్తాను.
సో that వాళ్ళకి అయిపోతుంది. మినిమం టార్గెట్ ఎన్ని చేయాలా, ఎన్ని చేయకపోతే క్లోజ్.
ఎస్, స్టాక్ ఉంది కాబట్టి స్టాక్ ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తాను.
మనము ఓన్లీ ఫిట్టింగ్ చేయాలనుకో వాళ్ళు నిదానంగా ఎక్కి పెట్టి ఇవన్నీ చేస్తుంటారు.
Sir
Piece wise give them piece wise target ఇవ్వండి.
tap connection
అంతేలేండి. కొద్దిగా నువ్వు అవన్నీ కూడా చూసుకొని tenders.
tap tap connection.